వయస్సు ఒక అంకె మాత్రమే కథ. రచన డాక్టర్ CSGKrishnamacharyulu. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. భర్తను పోగొట్టుకొని నైరాశ్యంలో మునిగిపోయిన తల్లి ఒకవైపు, భర్తతో సుఖ సంతోషాలను పొందాలని ఆరాటపడే భార్య మరొక వైపు. ఇద్దరివి విభిన్న భావోద్వేగాలు. ఒకరిది నెగటివ్, మరొకరిది పాజిటివ్. వారిద్దరి మధ్య ఉత్పన్నమయ్యే భావోద్వేగం విద్యుత్ తరంగాలై వెలుగులు విరజిమ్ముతుందా లేక విలయం సృష్టిస్తోందా? ఏం జరుగుతోంది నీ ఇంట? స్నేహితుడు హర్షిత్ ప్రశ్నకు ఉలిక్కిపడ్డాడు రఘు. ప్రస్తుతానికి శాంతి వెల్లివిరుస్తోంది. ఆ మాట అన్నాడే గాని రఘు మనస్సులో ఎన్నెన్నో ఆలోచనలు. నీ భార్య ఆధునిక పద్ధతులు నాకు తెలియవు, నా పద్ధతులు దానికి నచ్చవు. నీకోసం నీ భార్య చెప్పినట్లు ఉంటున్నావనే అమ్మ, మీరు నాగరికం నేర్చుకున్నారు కానీ మీ అమ్మను అలాగే రాతియుగంలో ఉంచేశారు. మీకోసం మీ అమ్మగారిని పువ్వులో పెట్టి చూసుకుంటున్నా అనే భార్య. ఈ మాటల వెనుక ఉన్నది సర్దుబాటు యత్నమా లేక పోరుబాటు యోచన? వీరిద్దరి మధ్య సమన్వయం ఏర్పడ్డానికి నా ప్రమేయం అవసరమా? ఇలా ఆలోచిస్తున్న రఘుకి ఒకరోజు జ్ఞానోదయమైంది. ఆదివారం మధ్యాహ్నం నిద్ర మెలకువ వచ్చినా రఘు కళ్ళు మూసుకొని పడుకునే ఉన్నాడు. అప్పుడు రఘు తల్లి జానకి కోసం ఆమె స్నేహితులు వచ్చారు. ఈనాటి ఆడపిల్లల ఆరాకోరా బట్టలు, విచ్చలవిడి తిరగడాలతో మొదలైన వారి సంభాషణ కోడళ్ల అరాచకాల దాకా వచ్చి ఆగింది. కాసేపు వాళ్ల బంధువుల్లో కోడలి పెత్తనం వల్ల బాధపడుతున్న వారి సంగతులు చర్చించారు. ఆ చర్చకు ముగింపుగా జానకి అదృష్టవంతురాలని ఒక ఆవిడ ఇలా అంది. నీకేమమ్మా మంచి కోడలు, ఎంత పుణ్యం చేసావో గాని చక్కదనం మర్యాద ఉన్న పిల్ల. ఆమె అభిప్రాయాన్ని ఖండిస్తూ జానకి గొంతు తగ్గించి మెల్లగా ఇలా అంది. పైకి పటారం, లోన లొటారం. నా కోడలు వేషాలు చూసి మీరేమిటి, చివరికి మావాడు కూడా మోసపోయాడు అంది. అదేమిటి అలా అంటావు? ఇద్దరూ పట్టుచీరలు కట్టుకుని గుళ్ళు గోపురాలకు వస్తున్నారుగా అని ఒక ఆవిడ అంటే, మొన్న ప్రావిడెన్స్ మాల్లో చూశాను, ఇద్దరూ నవ్వుకుంటూ షాపింగ్ చేశారు. జానకి చెప్పేవన్నీ అబద్ధాలే అని ఇంకొక ఆవిడ అంది.
నేను చెప్పేది అదే, ఒంట వర్తకుడు కథలోలా అనుకో. అసలే చదువు ఉద్యోగం ఉన్న పిల్ల కదా, నా మాట సాగనీయదు. అది చెప్పినట్టే అందరూ వినాలి. ఏ బట్టలు వేసుకోవాలో ఎక్కడికి వెళ్ళాలో అన్నీ తనే నిర్ణయిస్తుంది. గొడవ పడితే నా కొడుకే కదా నష్టం. అందుకే దాని పెత్తనం సాగనిస్తున్నా. వచ్చేవారమే సిమ్లా టూర్. ఈ వయసులో ఎక్కడ పోగలని చెప్పు. గుళ్ళు గోపురాలంటే ఏదో ప్రయాసపడైనా వెళ్ళి రావచ్చు. నేను రానంటే ఊరుకోదు. హాయిగా పోయిరాక కాదంటావెందుకు అన్నారు వాళ్ళు. మొగుడు పెళ్ళాం మధ్యలో అలాంటి చోటుకు వెళ్ళడం ఏం బాగుంటుంది? పైగా కొండ ప్రదేశం. చలికి నాకేదైనా జబ్బు చేస్తే నా కొడుక్కి బాధ కదా. ఇంతలో వినపడి వినపడని వీళ్ల మాటలకు చికాకు పడుతూ రఘు భార్య శారద, అత్తయ్య ఆ కబుర్లు ఆపి లోనికి రండి, పకోడీలు చేశాను అంది గట్టిగా. కాసిని మా వాళ్ళకు కూడా చేయకపోయావా అంది జానకి. మీరు రండి, చెప్పుకున్న కబుర్లు చాలు, కృష్ణారామ అనుకోరు, ఎంతసేపు ఎవరో ఒకరిని తిట్టుకోవడం. శారద గొంతులో విసుగు స్పష్టంగా తెలుస్తుంది. నిజమే జానకి, మేడిపండు లాంటిదే నీ కోడలు అందొకావిడ. వస్తాం, అయినా అంత మాట అనేసిందేమిటి అంది ఇంకొకావిడ. నిజమే అనుకుంటూ అందరూ వెళ్ళిపోయారు. ఇదంతా వింటూ ఉన్న రఘు ఇంకా అత్తా కోడళ్ల జగడం మొదలవుతుందని ఎదురుచూశాడు. కాసేపయ్యాక అటువంటిదేమీ వినపడక గది బయటకు వచ్చి అత్తాకోడళ్లు సరసంగా మాట్లాడుకుంటూ పకోడీలు తినడం చూసి నివ్వెరపోయాడు. డాబా పైన చల్లని వెన్నెల కాంతుల్లో సేద తీరుతున్న రఘుని ఉలిక్కి పడేలా చేశాయి శారద మాటలు. మీరు క్రింద ఉండి ఉంటే బాగుండేది. ఇందాక ట్రెక్కింగ్ సూట్లో మీ అమ్మగారు ఎంత చక్కగా ఉన్నారని. సూటా? నవ్వులాటకంటున్నావా? నిజమే రఘు, లాస్ట్ టైం కొడైకెనాల్ వెళ్ళినప్పుడు కొండ ఎక్కేటప్పుడు చీరలో ఇబ్బంది పడ్డారు, మర్చిపోయావా? అందుకే ఈసారి ట్రెక్కింగ్ సూట్ కొనేశాం. దాంతోపాటు ప్యాంటు షర్టు లాంటివి. నియంతలా అమ్మకిష్టం లేనివి ఆమె మీద రుద్దకు, చూస్తున్నా ఈ మధ్య నీ పద్ధతి బాగోలేదు కోపంగా అన్నాడు రఘు. శారద ఒక నిమిషం అతని ముఖంలోకి చూసి కిసుక్కున నవ్వింది. కోపంలో ముద్దొస్తున్నారు అని ముద్దు పెట్టింది. ముద్దు తిరిగి ఇస్తే మీకు రహస్యం చెప్తా అంది. రహస్యం అనగానే ఉత్సుకత కలిగి రఘు ప్రేమగా శారద ముద్దు చెల్లించాడు. ఆ పైన ఆశగా ఆమె ఏం చెప్తుందా అని ఎదురు చూశాడు. శారద మెల్లగా గుట్టు విప్పింది. ఊసుపోక కబుర్లాడేవాళ్ళు వచ్చినప్పుడు కాస్త విరసం చూపించాలని నేను అత్తయ్య ఒక ఒప్పందానికి వచ్చాం. మేము ఐకమత్యంగా ఉంటే చూడలేని వారు దిష్టి పెడతారు, నర దృష్టికి రాళ్లైనా పగులుతాయంటారు. మరి నా దగ్గర ఆ ఐకమత్యం చూపలేదే.
మాకు కొన్ని తప్పులుంటాయి, మీరే మా మధ్య ఉండి మమ్మల్ని సముదాయించాలి, అవునా అంది శారద కొంటెగా నవ్వుతూ. నిజమే, కానీ అమ్మని నీ వేషభాషలు నేర్చుకోమనడం అతిగా అనిపించడం లేదా? భలేవారే, ఆవిడ వద్దని చెప్పేదెందుకు? కేవలం ఆవిడ వయసు వాళ్ల విమర్శలకు భయపడే. ఆమెకు మాత్రం ఈ కాలం వాళ్ళలా ఉండాలని సరదా ఉండదా? అందుకే నేను ఆవిడ్ని అత్తగా కాక ఒక అక్కగా చూస్తూ నాతో పాటే అన్నీ చేయిస్తున్నాను. ఆమె నాతో షాపింగ్ మాల్కి, పబ్బులకి, సినిమాలకి వస్తారు. ఆవిడ స్వేచ్ఛగా లైఫ్ ఎంజాయ్ చేయాలనే ఈ టూర్లు. ఇవన్నీ మీకు తెలిస్తే మీరేమనుకుంటారో అని ఆవిడకు ఎక్కడలేని సంకోచం. నేరుగా చెప్పలేక కోడలు చెప్పిన మాట వింటున్నా అని మీకు చెప్తూ ఉంటుంది. శారద మాటలకు రఘు దిగ్భ్రాంతి చెందాడు. ఒక్క క్షణం మౌనంగా శారద ముఖం వైపు చూస్తూ ఉండిపోయాడు. తర్వాత గొంతు పెగుల్చుకొని ఇలా అడిగాడు, నేను కన్న కొడుకుని, నా దగ్గర సంకోచమా అన్నాడు. ఒక ఆడదాని మనస్సు మరొక ఆడదానికి అర్థమైనట్లు మగవాడికి అర్థం కాదు. అందుకే మీ దగ్గర కొన్ని విషయాలు దాచాల్సి వచ్చింది. చదువు వల్ల, ఆ తర్వాత ఉద్యోగం వల్ల మీరు ఆమెకి దూరమయ్యారు. అందులో మీది ముభావంగా ఉండే మనస్తత్వం. ఆమె భర్త పోయాక ఆమె ఒంటరిదైపోయింది. కొడుకు పెళ్లి చేసి కృష్ణారామ అని అనుకోమని చెప్పేవాళ్లతో ఆమె మరింత ముసల్దైపోయింది. మన పెళ్లి చేశాక ఆమెకి తన భవిష్యత్తు ఏమిటో అర్థం కాలేదు. ఆ సమయంలో నేను ఆమెకి దగ్గరయ్యాను. శారద మాటలు విన్నాక రఘు మనస్సు ఆనందార్ణవమైంది. ఉప్పొంగిన ప్రేమతో అతడు భార్యను కౌగులించుకోబోయాడు. శారద ఒక్క అడుగు వెనక్కి వేసి, మీ ప్రేమను మీ భార్యకే కాదు తల్లికి కూడా చూపాలి. ఆవిడ నలభై ప్లస్ పదహారేళ్ల యువతి. మీరు కూడా అందరిలా ఆమెకు వయసైపోయిందని, భర్త లేని స్త్రీకి ఈ వేషాలేమిటని అనుకోకుండా మంచి ఫోటోలు తీసి మీ ఇన్స్టాలో పెట్టండి. ఆమెను మన ఫ్యామిలీ హీరోయిన్లా చూపండి. నలుగురు మనలా ఉంటే అమ్మలు మానసిక వేదనతో రోగాలు తెచ్చుకొని మంచాన పడరు. అతడు నవ్వుతూ, సాయం సంధ్యను సూర్యాస్తమయ వేళగా కాక చంద్రోదయ సమయంగా చూసే నీ ఆశావాదాన్ని, మానసిక పరిపక్వతని అభినందిస్తున్నాను అన్నాడు. Thanks. వయసు ఒక అంకె మాత్రమేనని, మనిషి నిత్య యవ్వనుడని మనవాళ్లు విదేశ ప్రజల మాదిరి గుర్తించే వరకు ఇలాంటి నాటకాలు తప్పవు అని చిరు దరహాసంతో బదులిచ్చింది శారద. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.